ఆహారం తీసుకోవాలి. ఎండలో ఎక్కువగా తిరగొద్దు. ఇంట బయట వాయు కాలుష్యం తగ్గించాలి. శారీరక వ్యాయామం చేయాలి. ఆల్కహాల్ మితంగా తీసుకోవాలి. క్యాన్సర్ స్క్రీనింగ్ ప్రోగ్రాంలో పాల్గొనాలి. సిగరెట్, బీడి, పొగాకు తాగొద్దు.
కూడా ఏదో ఒక ఈవెంట్లోనే పబ్లిక్లోనే ఉండి అవేర్నెస్ తేవాలని పట్టుదలతో ఉన్న వ్యక్తుల్లో మరి స్వామి మాస్టర్ గారు ఒకటి. స్కూల్ పిల్లలు కూడా అదేవిధంగా చక్కగా ప్రతి విషయంలో కూడా ఇంత విడమర్చి చెప్పే వ్యక్తులు చాలా తక్కువ. కాబట్టి ఇలాంటి క్యాన్సర్స్ ఎన్నింటి కూడా నిర్మూలించవచ్చని భావిస్తుంది. అది ఏ దేని వల్ల వస్తుంది, మనం దేన్ని అయితే ఎక్కువ వాడకూడదు, అలాంటివన్నీ ప్లాస్టిక్ని ఎక్కువ యూజ్ చేయకూడదు అని చెప్తున్నారు. ప్లాస్టిక్ వల్ల కూడా క్యాన్సర్ పెరుగుతున్నది. ఇలాంటివన్నీ మనం తెలియని మీరు నేర్చుకుని మీ తల్లిదండ్రులు కానీ తెలియని వాళ్ళు కూడా చెప్పాలి. ఇలాగ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెడితేనే అవి ఇంకా మీకు బాగా అవగాహన అయ్యి చెప్పడానికి అవకాశం ఉంటుంది. చాలా మంచి ప్రోగ్రాంలో నన్ను కూడా కలుపుకున్నందుకు మీ స్టూడెంట్స్కి, టీచర్స్కి, స్వామి మాస్టర్ గారికి అందరూ కూడా పేరు పైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you very much. ఓకేనా?
వస్తుందో, ఎలాగొస్తుందో, ఏ భాగంలో వస్తుందో ఈ నవీన కాలంలో కూడా ఈ ఆధునిక ప్రపంచానికి, ఆధునిక వైద్యానికి కూడా అందనటువంటి మిస్టరీగానే కనిపిస్తుంది. ఈ క్యాన్సర్ అనేది మనకి గొంతుకు రావచ్చు, నాలుగుకి రావచ్చు, ఎముకలకి రావచ్చు, వెన్ను పూసకు రావచ్చు, రక్తంలో రావచ్చు, ప్రేగులో రావచ్చు, గర్భాశయ సంచిలో రావచ్చు, బ్రెస్ట్లో రావచ్చు. ఎందుకు వస్తుందో, ఎలాగొస్తుందో అనేది చెప్పలేని పరిస్థితి. దీనికి ప్రధానమైన కారణం జెనెటిక్గా కావచ్చు, లేదంటే మనిషి తిరిగే వాతావరణం, పరిసరాలు, తీసుకునే ఆహారం, తీసుకునే పదార్థాలు, అదేవిధంగా వివిధ రకాలైనటువంటి పొగ ఉత్పత్తి కార్యక్రమాలు, చుట్ట తాగడం, చుట్ట నమలడం, కైనా తినడం, మందు తాగడం, ఇటువంటి కారణాల వల్ల కూడా రావడానికి అవకాశం ఉంటుంది. దీనికి ముందు జాగ్రత్త అనేది మనం ప్రికాషన్ తీసుకోవడమే ముందు జాగ్రత్త.
Awareness today. Awareness today. Awareness today.
Youth tomorrow, youth tomorrow,
Awareness today. Awareness today. Tomorrow. Awareness today.
youth
Early detection. Early detection.
save life, save
Early detection. Awareness today.
life,
Awareness today.
youth tomorrow, save life, save life.
Early detection. Awareness today. A cure tomorrow. Awareness today. Awareness today. Early detection. Early detection. Early detection. Early detection. Awareness is power. Awareness is power. Awareness is.